చంద్రబాబు నాయుడు గారు మరి టీచర్స్ పేరెంట్ మీట్ మరి ఏదైతే గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు ద్వారా అభివృద్ధి చేసిన మరి పాఠశాలల్లో మరి ఏదైతే ఈ టీచర్స్ పేరెంట్స్ మీట్ నిర్వహించేదానికి మరి ఎలాంటి హక్కు లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. మరి నిన్న పేరెంట్స్ టీచర్ మీట్ పెట్టి మరి ఇది ఒక గిన్నిస్ వరల్డ్ రికార్డ్, ఇది ఎప్పుడు జరిగినటువంటి విధంగా సుమారుగా 60,000 పాఠశాలల్లో 2,25,00,000 మంది విద్యార్థులు మరియు పేరెంట్స్ పార్టిసిపేట్ కావడం జరిగింది అని చెప్పి ఇది ఒక గిన్నిస్ వరల్డ్ రికార్డ్ అని చెప్పి కూడా చెప్పుకోవడం జరుగుతుంది. అంటే ఈ పేరెంట్స్ మరియు టీచర్స్ మీట్ నిర్వహించడము కేవలం రికార్డుల కోసమేనా, గిన్నిస్ వరల్డ్ రికార్డ్ కోసమేనా? ఎందుకంటే మొన్న కూడా మనం చూసాం, యోగాంధ్ర పేరుతో మరి వైజాగ్లో మరి యోగా కార్యక్రమం ఏర్పాటు చేసి మరి అది కూడా గిన్నిస్ వరల్డ్ రికార్డులో మొదటి స్థానంలో ఉందని చెప్పి కూడా మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఏ కార్యక్రమం చేస్తే కూడా మరి అది ప్రజలకు ఉపయోగకరంగా ఉండదు. మరి నిన్న చేసిన కార్యక్రమం మరి విద్యార్థులకు ఉపయోగకరంగా ఉండదు. కేవలం ఆయన రికార్డుల కోసం మాత్రమే కార్యక్రమాలు చేస్తారనేది స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రజలకు తెలియవచ్చింది. అబద్ధానికి బ్రాండ్ అంబాసిడర్ నేనే అని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు మరి నిన్నటి పేరెంట్స్ టీచర్ మీటింగ్లో నిరూపించుకోవడం జరిగింది. ఎందుకంటే అబద్ధం అనే పదానికి డిక్షనరీ చూడాల్సిన అవసరం లేదు. అబద్ధం అనే పదానికి డిక్షనరీ చూడాల్సిన అవసరం లేదు. మరి చంద్రబాబు నాయుడుకు చూడగానే మరి అందరికీ కూడా తెలిసిపోతుంది మరి అబద్ధం అంటే ఏంటి అనేది. నిజం చెప్తే ఆయన నోటి ద్వారా నిజం బయటికి వస్తే మరి అప్పటికప్పుడే ఆయన తల 1000 ముక్కలు అవుతుందంట. మరి అలాంటి శాపం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మరి ఎప్పుడు కూడా నిజం మాట్లాడడు. ఆయన మాట్లాడేదల్లా కూడా అన్ని అసత్యాలు, అబద్ధాలు మాత్రమే. మనకు నిన్న పేరెంట్స్ టీచర్ మీట్లో మరి రాష్ట్ర ప్రజలకందరికీ కూడా స్పష్టంగా తెలియవచ్చిన కార్యక్రమం మనం చూశాం. తల్లికి వందనం, తల్లికి వందనం అనే కార్యక్రమం ఏదైతే పథకం, అది లోకేష్ ఆలోచన నుంచి వచ్చిన పథకం అంట. ఇది నిజంగా ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా నవ్వుకోవాలా ఏడ్చాలనేది కూడా తెలియని పరిస్థితి ఉంది. లోకేష్ మదిలో నుంచి వచ్చిన పథకము తల్లికి వందనం అంట. కళ్ళు ఆర్పకోకుండా అబద్ధాలు చెప్పే వ్యక్తి ఎవరన్నా ఉండాడంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే. నిజంగా ఇవాళ ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలకందరికీ కూడా సుమారుగా 5.5 కోటి మంది ప్రజలు ఉండారు. మరి ఈ 5.5 కోటి మంది ప్రజలకు ఎన్టీఆర్ గారంటే గుర్తుకొచ్చేది 2 రూపాయల కిలో బియ్యం, మరి మద్యపాన నిషేధం, ఇది గుర్తుకొస్తుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారంటే మరి ఆరోగ్యశ్రీ పథకం, రైతులకు రుణమాఫీ, ఉచిత కరెంటు, మరి ఈ రకంగా 108, 104, మరి ఇలాంటి పథకాలు ఈ రాష్ట్ర ప్రజలకు గుర్తుకొస్తాయి. ఆరోగ్యశ్రీ. మరి అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారంటే ఈ రాష్ట్ర ప్రజలకు గుర్తుకొచ్చేది మరి అమ్మఒడి, మరి అదేవిధంగా విద్యా వ్యవస్థలో మరి ఆయన తీసుకొచ్చిన సమూలమైన మార్పులు. ప్రతి పేదవాడు, ప్రతి పేద విద్యార్థి ఉన్నత చదువులు చదువుకోవాలి, చదువుకు పేదరికం అనేది అడ్డు రాకోకూడదని చెప్పి నాడు నేడు ద్వారా మరి ఈ రాష్ట్రంలో ఉండే అన్ని ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా అభివృద్ధి చేయడము మరి జగన్మోహన్ రెడ్డి గారు అంటే గుర్తుకొచ్చే కార్యక్రమాలు. చంద్రబాబు నాయుడు అంటే ఒక్కటంటే ఒక్క పథకమన్నా ఈ రాష్ట్ర ప్రజలకు గుర్తుకొస్తాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. ఫలానా పథకం చెప్తే మరి చంద్రబాబు నాయుడు గుర్తుకొచ్చే పథకం ఏదైనా ఉందంటే లేని పరిస్థితి ఈరోజు మనం స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఆనాడు ఎన్టీ రామారావు గారు 2 రూపాయల కిలో బియ్యాన్ని తీసుకొచ్చి మద్యపాన నిషేధాన్ని తీసుకొస్తే తర్వాత ఆయనకు వెన్నుపోటు పొడిచి మరి అధికారాన్ని కైవసం చేసుకున్న తర్వాత, లాక్కున్న తర్వాత మరి ఆ 2 రూపాయల కిలో బియ్యం పథకాన్ని తీసేసిన వ్యక్తి ఎవరు? ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలుసు. మరి ఆ మద్యపాన నిషేధాన్ని ఎత్తివేసిన వ్యక్తి ఎవరు? మరి చంద్రబాబు నాయుడు కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. మరి ఈ రకంగా అన్ని వెన్నుపోటు రాజకీయాలు, మరి అన్ని అబద్ధపు హామీలు, అసత్యపు హామీలు, కేవలం అధికారమే పరమావధిగా భావించి ప్రజలందరినీ కూడా మోసం చేసిన వ్యక్తి మరి ఈ దేశంలో ఎవరన్నా ఉండారంటే ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే అని చెప్పి కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఇవాళ నేను ఒకటే చంద్రబాబు నాయుడు గారికి మరి లోకేష్ గారికి సూటిగా ప్రశ్నిస్తున్నాను. మరి మీరు ఏ అర్హతతో మరి నాడు జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి పరిచిన మరి ఆ స్కూళ్ళలో ఎంత దర్జాగా కూర్చొని మరి మీరు పేరెంట్స్ టీచర్స్ మీట్ నిర్వహించారో ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. మరి ఆ క్లాస్ రూమ్ చూస్తే ఒక కార్పొరేట్ స్థాయి క్లాస్ రూమ్కు ధీటుగా మరి ప్రభుత్వ పాఠశాలల్లో మరి ఆ క్లాసు రూమ్ మనకు గుర్తుకొస్తుంది, డిజిటల్ క్లాస్ రూమ్. మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే ఈ రాష్ట్రంలో విద్యారంగంలో అనేక సమూలమైన మార్పులు తీసుకురావాలి, విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి మరి అన్ని సుమారుగా 40,000 పైబడి ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా రీవ్యాంప్ చేయడం జరిగింది, అభివృద్ధి చేయడం జరిగింది, మౌలిక సదుపాయాలు కల్పించడం జరిగింది. మరి ఈ 14.5 సంవత్సరాలు మరి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఏనాడైనా మరి ప్రభుత్వ పాఠశాలల గురించి ఆలోచన చేశాడా? ఈ పాఠశాలలు అభివృద్ధి చేయాలని ఏ కోశానైనా ఆలోచన చేశాడా? ఆయన మదికి ఆలోచనను తట్టిందా అని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారికి నేను ప్రశ్నిస్తున్నాను. మరి వెనకల చూస్తే green chalk board, IF panels, digital class రూమ్లు రూపొందించి మరి ఆ రకంగా అభివృద్ధి చేస్తే మరి ఈరోజు నువ్వు నీ కొడుకు దర్జాగా కూర్చొని మరి ఈరోజు టీచర్స్ పేరింగ్ మీటింగ్లు నిర్వహించుకుంటున్నావు. చూడండి, ఇంకోటి ఎంత కార్యక్రమం అంటే, అదే స్కూళ్ళలో గతంలో నాడు నేడు ద్వారా సప్లై చేసిన బెంచీలు నాడు నేడు 2021 క్లియర్ కట్గా దానిపైన ఎంబోస్ చేసి ఉంది. మరి అలాంటి డెస్క్ల మీద మరి ఈరోజు వీళ్ళు చేసిన కార్యక్రమం ఏమంటే, వీళ్ళు కొత్తగా డెస్క్లు ఏమి ఏర్పాటు చేయలేదు. మరి ఆ డెస్క్ల మీద మరి వీళ్ళు వీళ్ళ రాతలు రాయించుకున్నారు, మన బడి మన భవిష్యత్ అని చెప్పి. అంటే సొమ్మొక్కరిది సోకొక్కరిది అన్నట్టుగా మరి నాడు జగన్మోహన్ రెడ్డి గారు సమకూర్చిన బల్లల పైన మరి వీళ్ళు చేసింది ఏంటంటే వీళ్ళ రాతలు మన బడి మన భవిష్యత్ అని చెప్పి
రాతలు కోతలు.
రాతలు రాయించుకున్న పరిస్థితి ఈరోజు స్పష్టంగా కనిపిస్తుంది. మరి అదే కాకుండా గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు జూన్ 12వ తేదీ మరి ఏనాడైతే తల్లికి వందనం ప్రారంభించారో మరి ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. అమ్మఒడి పథకం మార్గదర్శకాల ప్రకారంగానే మరి ఈరోజు లబ్ధిదారులకు ఎన్నుకోవడం జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆనాడు మాట్లాడడం జరిగింది. మరి ఈరోజు అదే టీచర్స్ పేరెంట్ మీటింగ్ వేదిక పైన మరి ఈరోజు ఈ తల్లికి వందనం పథకము మరి లోకేష్ ఆలోచనలతో వచ్చిన పథకం అని చెప్పి మరి ఈరోజు మాట్లాడడం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి అమ్మఒడి అనే పథకం ఎందుకంటే ఇప్పుడే మనం చూశాం, మొన్న ఏదో ఒక తల్లిదండ్రులను కూర్చోబెట్టుకొని స్వయంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ నీకు తల్లికి వందనం పథకం వచ్చిందమ్మా అని చెప్తే మరి ఆ తల్లి ఏం చెప్తుందంటే నాకు మా పిల్లలకు అమ్మఒడి వచ్చింది అని చెప్పి మరి చెప్పడం జరుగుతుంది. అంటే ప్రజలందరూ కూడా ఎవరైతే ఈ పథకాన్ని ప్రారంభించారో మరి వారికి ఎప్పటికీ మరవరు. మరి అదే అమ్మఒడి పథకము, జగన్మోహన్ రెడ్డి, ఈ ఇద్దరిని ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ మరవరు. నువ్వు ఎంత పేరు మార్చుకున్నా కూడా మరి ప్రజలు మాత్రము మరి ఆ పథకానికి అమ్మఒడి అని నామకరణంతోనే పిలవడం జరుగుతుంది. ముఖ్యంగా విద్యా వ్యవస్థని పూర్తి స్థాయిగా మరి ఈరోజు నిర్వీర్యం చేయడం జరిగింది. ఒక అసమర్థత మంత్రి ఈరోజు లోకేష్ అని చెప్పి కూడా స్పష్టంగా చెప్పవచ్చు. మేమైతే ఈ ప్రభుత్వానికి కోరేది ఒకటే, మరి ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ ప్రజలకు ఏదైతే మీరు హామీలు ఇచ్చారో మరి హామీలన్నీ కూడా నెరవేర్చాలి. మరి తల్లికి వందనం అన్నారు, మరి తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. మరి ఇవాళ చూస్తే వాళ్ళను కూడా మోసం చేసే పరిస్థితికి ఈ కూటమి ప్రభుత్వ పెద్దలు వచ్చారు. ఈరోజు ఈ రాష్ట్రంలో 87 లక్షల మంది మరి యూడిఐస్ కోడ్ల ద్వారా మరి వాళ్ళందరూ కూడా అర్హత పొందిన వ్యక్తులు, విద్యార్థులు 87 లక్షల మందికి ఇవ్వాలి. మరి ఆ 87 లక్షల మందికి తల్లికి వందనం ప్రతి ఒక్కరికి 15,000 చొప్పున ఇస్తే సుమారుగా 10,130 కోట్ల రూపాయలు అవసరం అవుతాయి. 10,130 కోట్ల రూపాయలు అవసరం అవుతాయి 87 లక్షల మందికి ఇస్తే. కానీ వీళ్ళు లోకేష్ మాట్లాడుతూ 67 లక్షల మందికి మనము తల్లికి వందనం ఇస్తున్నామని చెప్పాడు. కానీ తీరా చూస్తే ఈరోజు కేవలం 54 లక్షల మందికి మాత్రమే మరి ఈరోజు తల్లికి వందనం ఇచ్చే పరిస్థితి ఉంది. అన్ని ఆంక్షలు పెట్టి గతంలో ఏం చెప్పారు, కట్టింగ్ లేకుండా మేము అన్ని పథకాలు ఇస్తామని చెప్పి మరి 15,000 ఇవ్వాల్సింది మళ్ళీ ఈరోజు కటింగ్ పెట్టి ఈరోజు 13,000 మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఆంక్షలు లేకుండా ఇస్తామని చెప్పారు. మరి ఆంక్షలు కూడా పెట్టి గతంలో ఏ ఆంక్షలు ఉన్నాయో అవే ఆంక్షలు పెట్టి మరి ఈరోజు ఏదో ఒక రకంగా కుదించాలని చెప్పి ఈరోజు సుమారు కేవలం 54 లక్షల మందికే ఈ రాష్ట్రంలో తల్లికి వందనం వచ్చే పరిస్థితి ఉంది. మరి ఇవన్నీ కూడా ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. మరి ఈరోజు ఈ ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసేదానికి మరి అబద్ధాలు అసత్యాలు మాట్లాడి మరి ఈరోజు ప్రగల్భాలు మాట్లాడుతున్నారు. మరి ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా.